విజయవాడలో ముంపు ప్రాంతాల ప్రజలు కంప్లీట్గా నీళ్లల్లో ఉండి తొమ్మిది రోజులు అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గవర్నర్ గారికి ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లో కూడా తాను చెప్పిన లెక్కల ప్రకారమే దాదాపు రెండున్నర లక్షల మంది వారం రోజుల నుంచి నీళ్లలోనే ఉన్నారు అని చెప్పి చెప్పారు. కళ్ళ ముందు కనిపిస్తున్న నిజమే. ఈ క్రమంలో ఇక్కడ ముంపు బాధితుల నుండి వాళ్ళ అంటే వాళ్ళ ఆక్రందనలు, ఆవేదన అయితే ఏదో ఒక రూపంలో బయటకు వస్తూనే ఉంది. అంటే ప్రభుత్వం ఏమో సాయం అందిస్తున్నామంటూ ఉన్నారు, ఆ సాయం ఏమో ఆ లోపలి ప్రాంతాల వరకు వెళ్ళలేదంటున్నారు. ఏదైనా ఒక స్వచ్ఛంద సంస్థను, ఏదైనా ఒక ఆర్గనైజేషను వాళ్ళకి ఏమైనా పాల ప్యాకెట్లో నిత్యావసర సరుకులు అందించకపోయి ఆగగానే అసలు ఇంకక్కడ ఎంత పాపం చాలా ఎంత దారుణంగా ఎగబడుతున్నారు అని అంటే అంత దారుణంగా ఎగబడుతూ ఉన్నారు. ప్రభుత్వం అందించే సాయం కింద వరకు అందరికి వెళ్ళట్లేదు అని అఫ్ కోర్స్ కొన్ని చోట్ల ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా వాళ్ళకు సాయం చేయలేని విషయాన్ని. అయితే ఇక్కడ ఇంకా అత్యంత బాధాకరం ఏంటి అంటే, గమనించాల్సిన విషయం కూడా ఏంటి అంటే, చాలా మంది పరిస్థితి ఎలా ఉంటుంది, రోజువారీ కూలీలు లేకపోతే చిన్న చిన్న షాపులు పెట్టుకొని పొద్దున సామాన్లు కొనుక్క అందులోకి సరుకులు కొనుక్కొచ్చుకొని సాయంత్రానికి అమ్ముకొని మళ్ళీ రేపు పొద్దున వెళ్ళి కొనుక్కొచ్చుకొని ఈ విధమైనటువంటి జీవన విధానం గడిపే వాళ్ళు ఉంటారు. అందరి దగ్గర సేవింగ్స్ ఉండే అంత అటువంటి ఏమంటారు జీవన ప్రమాణాలు అటువంటి ఉన్నోళ్ళనేమో ఉండరు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు మీడియాతో మాట్లాడితే అర్థమవుతూ ఉంది. అంటే వాళ్ళ దగ్గర రూపాయి చెల్లికి అవ్వలేదు, చేసుకోవడానికి పని లేదు, చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు అవి తెరిచే పరిస్థితి లేదు. ఒకవేళ మళ్ళీ సరుకులు కొనుక్కొచ్చుకోవాలన్న తెలిసిన తర్వాత ఎవరినైనా అప్పులు చేసుకోవాలి, లేకపోతే ప్రభుత్వం సహాయం చేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో కొందరికి పాల ప్యాకెట్ కూడా కొనడానికి లేదండి డబ్బులు, పాల ప్యాకెట్ కొనడానికి కూడా డబ్బులు లేదని. ప్రభుత్వం అందించే బియ్యం కింద వరకు రావట్లేదు, ఆ నిత్యావసర సరుకులు రావట్లేదు. ఏడన్నా కనుక వీళ్ళు ఒక కేజీ బియ్యం కొనుక్కొచ్చుకుందామన్నా కనుక చిల్లి గవ్వలేదని చెప్పి ఒక ఆమె పాపం మీడియాతో పోరున ఏడుస్తూ ఉంది. ఎవరైనా దాతలు వస్తే ఏమంటారు, ఇంకా అక్కడ తీసుకొని వండుకోవాలి వాళ్ళు ఇస్తే అని చెప్పి. చాలా దారుణమైన పరిస్థితి. సో ఇటువంటి క్రమంలో కనీసం ప్రభుత్వం సరే వాళ్ళకి ఏ విధమైన సహాయం తర్వాత చేస్తుంది, ఎంత సహాయం చేస్తుంది అనేది నిదానంగా చూసుకున్న ఈ వరద బాధిత కుటుంబాలు ఎవరైతే ఉంటారో, ఈ ముంపులో ఉన్న వాళ్ళు, వాళ్ళకి తక్షణ సహాయంగా కనీసం ఇంటికి ఒక రెండు వేల రూపాయలైనా. అన్నీ కొట్టకపోయాయండి, ఏం లేవు, కట్టుబట్టలతో ఉన్న వాళ్ళు చాలామంది.
కట్టుబట్టలతో ఉన్న వాళ్ళు చాలామంది. కనీసం వీళ్ళు ఒక రెండు వేల రూపాయలైనా ప్రభుత్వం తక్షణ ఆర్థిక సహాయం చేయలేదా? చేస్తే బాగుంటుంది కదా. ఒక రెండు వేల రూపాయలు ఇవ్వలేరా తక్షణ ఆర్థిక సహాయంగా? ఏమా ఇచ్చే డేటా ఉండదా ప్రభుత్వం దగ్గర? ఎక్కడెక్కడ ముంపు వచ్చింది, ఏంటి, ఎవరికి ఇవ్వాలి, ఆ డేటా లేకుండా అయితే ఉండదు కదా. మూడు లక్షల మందికి సంబంధించిన డేటా ఉండదు. మంచికి రెండు వేల రూపాయలు ఇవ్వలేరా తక్షణం? సో ఆ బాధితులు కూడా అదే అడుగుతూ ఉన్నారు. కనీస అవసరాలు, పాల ప్యాకెట్, నీళ్లు కొనుక్కునే పరిస్థితి కూడా లేదు. సో ఒక కేజీ బియ్యం కొనుక్కునే పరిస్థితి లేదు. ప్రభుత్వం సరే నిత్యావసర సరుకులు అందించే వాళ్లకు అందినా ఆ నిత్యావసర సరుకుల్లోనే అంత ఏం కొనే పరిస్థితి లేదు కదా. కొందరు అన్ని కొట్టకపోయినా వండుకోవడానికి పాత్రలు కూడా లేకుండా అట్లా ఉంది పరిస్థితి. సరే ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకోకపోతే ఎట్లా? అందరికీ అందరూ అప్పులు చేసుకోగలగాలి, అందరికీ అప్పులు ఇవ్వగలగాలి కదా. ఎవరిని అడిగి అప్పులు చేసుకోవాలి ఇవ్వకపోతే? సరే అదంతా పక్కన పెడితే ప్రభుత్వ సహాయం అయితే చేయాలి కదా. ఇంతకుముందు సర్కారులు అయితే తక్షణం వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చేస్తుంది. తర్వాత సంగతి తర్వాత మాట్లాడదాం, ఫస్ట్ అయితే అది ఇవ్వండి, వాళ్ళ కనీస అవసరాలన్నా తీరుతాయి అని. అదే విషయాన్ని బాధితులు కూడా అంటూ ఉన్నారు. ఇంతకుముందు ఇలాగే వస్తే ఇరవై రెండులోనే ఏమో ఒకసారి అని పదివేల రూపాయలు ఇచ్చారు ఇంటికి అని సర్కార్ అని చెప్పి. అంతకుముందు సరే తక్షణం నిత్యావసర సరుకులు ఏదైనా అత్యవసరాల కోసం అని చెప్పి రెండు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు సర్కార్ కూడా ఒక రెండు వేలు ఇవ్వండి, తర్వాత చూసుకోండి ఏమైనా లెక్కలు ఉంటే, తర్వాత ఎంత ఆర్థిక సహాయం చేస్తారు ఏది, తర్వాత మీరు చేసే ఆర్థిక సహాయంలో రెండు వేలు మినహాయించుకోండి అబ్బా పోనీ. కానీ కానీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా సెన్సిటివ్గా ఆలోచించి వాళ్ళనైతే ఆదుకోవాల్సిందే. పాల ప్యాకెట్లు నీళ్ళ బాటిల్ కానీ కొనుక్కోలేని పరిస్థితి ఉంటే, కేజీ బియ్యం కొనుక్కొని వంట వండుకోలేని పరిస్థితి ఉంటే ఎంత దారుణంగా ఉంటుంది. జస్ట్ ఇమాజిన్ వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో, జస్ట్ ఇమాజిన్ వాళ్ళ పరిస్థితుల్లోకి వెళ్ళి చాలా దారుణంగా ఉంటుంది. ప్రభుత్వం ఏదో తక్షణ సాయం చేయాల్సిందే వాళ్ళకు.